నిర్ణయం తీసుకొని పాజిటివ్గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్దిమంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తూ ఉన్నారు, మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి అందరికి కూడా ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత ఒక కాపు ఉద్యమం చేశారు. సో ఇటువంటి ఆఫర్లకో లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరతారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. పెద్దలు ఒక మంచి పాజిటివ్ డెసిషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. Thank you.
అంటే ఆయన ఏమంటారు సార్ మీతో? అంటే సార్ సార్ పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, ఒక నిర్ణయం తీసుకున్నారు గతంలో.
First of all మేము పార్టీలోకి ఆహ్వానించాం. పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటే దాని తర్వాత మిగతా అన్ని ఆన్సర్ చేస్తాం. నిర్ణయం తీసుకోకుండా జాయినింగ్ ఎలా ఉంటుందండి సార్? నిర్ణయం తీసుకోండి, పార్టీలో చేరే నిర్ణయం తీసుకోండి, దాని తర్వాత అన్నీ కూడా మీకు ఆన్సర్.
మీరే నిర్ణయం తీసుకోవాలి సార్, ఒక రీజనల్ కోఆర్డినేటర్గా మీరు ఉన్నారు, ఒక నిర్ణయం అంటూ మీ చేతిలో ఉంటుంది. పార్టీ కోసం కష్టపడి పనిచేయాలా, లేదంటే ఆయన ఒక ఉన్నత స్థానంలో పెడతారా? ఎందుకంటే ఆయన నమ్ముకున్న ఒక సామాజిక వర్గం కాదు, అన్ని వర్గాలు కూడా కలిసి ఉంటాయి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దల్ని ఎలా గౌరవించాలో ఖచ్చితంగా తెలుసు. ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు. సార్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా రాబో రోజుల్లో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
సార్.
సో ఒక మంచి జరుగుతుందని చెప్పి కూడా భావిస్తాను.
కానీ ముందు నుంచి భిన్న అభిప్రాయాలు వచ్చినాయి. మొదట వైసీపీకి వెళ్ళారు, ఆయన రెండు పదవులు ఆశించడానికి.
ఇవన్నీ టూ ప్రీమేచ్యూర్, ఇంకా అనవసరం.
ఆగిపోతా మైక్ ఆగిపోతా.
తప్పు తప్పు బొక్కే కూడదు మీరు తప్పు నాకు తప్పు.
అంటే ఈరో- ఈరోజు జాయిన్ అంటే మొదట పార్టీలో చేరి నా నిర్ణయం ఉండబోతుంది. ప్రస్తుతం పార్టీ కోసం
సాదరంగా కూడా పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పద్మనాభం అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం చేరనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కానీ లేకపోతే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై అయితే మాత్రం ఇటు కార్యకర్తలు కావచ్చు, ఇటు అనుచరులు కావచ్చు, ఒక ఉత్కంఠ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది. అయితే ఇటు పత్తిపాటి నుంచి పోటీ చేస్తారా?
తప్పు తప్పు బొక్కేయకూడదు మీరు, తప్పు నాకు తప్పు పెట్టి.
అంటే ఈరో- ఈరోజు జాయిన్ అంటే మొదట పార్టీలో చేరి నా నిర్ణయం ఉండబోతుంది. ప్రస్తుతం పార్టీ కోసం
సాదరంగా కూడా పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పద్మనాభం అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం చేరనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కానీ లేకపోతే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై అయితే మాత్రం ఇటు కార్యకర్తలు కావచ్చు, ఇటు అనుచరులు కావచ్చు, ఒక ఉత్కంఠ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది. అయితే ఇటు పత్తిపాటి నుంచి పోటీ చేస్తారా లేకపోతే
తప్పు తప్పు బొక్కేయకూడదు మీరు, తప్పు నాకు తప్పు పెట్టి.
అంటే ఈరో- ఈరోజు జాయిన్ అంటే మొదట పార్టీలో చేరి నా నిర్ణయం ఉండబోతుంది. ప్రస్తుతం పార్టీ కోసం.
సాధారణంగా కూడా పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పద్మనాభం అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం చేరనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కానీ లేకపోతే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై అయితే మాత్రం ఇటు కార్యకర్తలు కావచ్చు, ఇటు అనుచరులు కావచ్చు, ఒక ఉత్కంఠ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది. అంటే ఇటు పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా?
తప్పు తప్పు బొక్కే కూడదు మీరు, తప్పు నాకు తప్పు.
అంటే ఇప్పుడు ఈరోజు జాయినింగ్ అంటే మొదట పార్టీలో చేరి నా నిర్ణయం ఉండబోతుంది. ప్రస్తుతం పార్టీ కోసం.
సాధారణంగా కూడా పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా ఉంది. అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పద్మనాభం అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం చేరనున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కానీ లేకపోతే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై అయితే మాత్రం ఇటు కార్యకర్తలు కావచ్చు, ఇటు అనుచరులు కావచ్చు, ఒక ఉత్కంఠ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది. అంటే ఇటు పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా లేకపోతే